నమస్కారం. ఈరోజు మనం అసెస్మెంట్ పేపర్లో ఒక చిన్న సమ్ నేర్చుకుందాము. ప్రశ్న 3463లో రెండు మూడుల స్థాన విలువల మధ్య వ్యత్యాసాన్ని కనుక్కోవాలి. నెంబర్ 3463. సొల్యూషన్. ఇక్కడ మనకు ఉన్నది 4 అంకెల సంఖ్య. ఒకట్లు, పదులు, వందలు, వేలు. 1000, 100, tens and ones. చూడండి, 3, 4, 6, 3. ఇక ఇచ్చినటువంటి ఈ సమ్లో రెండు మూడుల స్థాన విలువల మధ్య వ్యత్యాసాన్ని మనం కనుక్కోవాలి. 3463 సంఖ్యలో 3 యొక్క స్థాన విలువలు చూడండి, ఇక్కడ ఇక్కడ ఉన్నాయి కదా. ఒకటి ఒకట్ల స్థానంలో మరియు వేల స్థానంలో ఉన్నాయి. సో 3ను 1000తో మనం గుణకారం చేస్తే 3000 మరియు ఒకట్ల స్థానంలో 3 ఉన్నది కాబట్టి 3 × 1 = 3. ఒకట్ల స్థానంలో ఒకటితో మనం మల్టిప్లికేషన్ చేయాలి. అలాగే 3 అనేది మరి ఒక చోట 1000 ప్లేస్లో ఉన్నది కాబట్టి 3 × 1000 = 3000. ఇక వీటి మధ్య వ్యత్యాసం 3000 - 3 = 2997. ఈ రెండింటి మధ్య వ్యత్యాసము 2997. Thank you.